Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపు కొరకు ప్రచారం నిర్వహించిన చెన్నూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే balka suman మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గెలిచి 4 నెలలవుతున్నా ఏ అభివృద్ధి జరగలేదని, మేము మా పాలనలో చేసిన అధికార కార్యక్రమాలు ఆపారని తెలిపారు. ఇకనైనా ప్రజలు మేల్కొని అభివృద్ధి వైపే ఓటు వేయాలని తెలిపారు.
పారిపల్లి మండలం జీవో ఇలా కాంగ్రెస్ కాంగ్రెస్ అని మొరిగే సన్నాసులారా, ఎటువైంది పారిపల్లి మండలం అడగాల్సిన అవసరం ఉంది. చెన్నూరు రెవెన్యూ డివిజన్ చేసినాం, జీవో తెచ్చినాం, కాంగ్రెస్ కాంగ్రెస్ అని మొరిగే సన్నాసులారా, చెన్నూరు రెవెన్యూ డివిజన్ ఏమైంది? అస్నాద్ మండలం చేసినాం, జీవో తీసుకొచ్చినాం, అస్నాద్ మండలాన్ని ఎందుకు పక్కకు పెట్టిర్రు? చేయలేం అభివృద్ధి. ఎంత అభివృద్ధి చేసినాం? తుంతుంగ వాగు మీద 8 కోట్లతో బ్రిడ్జ్ కట్టినాం, కట్టలేమా? ప్రజలు నడుస్తలేరా? ఇదే రాజారం కొత్తపల్లి మనం డబ్బులు నిధులు తీసుకొచ్చి రోడ్లు శాంక్షన్ చేస్తే, ఇదే వివేక్ అనేటైనా ఆనాడు బీజేపీలో ఉండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పి మనకు ఫారెస్ట్ శాఖ అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుండి రాకుండా కుట్ర చేసిండు. అయినా నేను మొండిగా పట్టుబట్టి బబ్బర్ చిలక దగ్గర నేను బ్రిడ్జ్ కట్టించిన విషయం మీ అందరికి కూడా తెలుసు. ఇవాళ కోటపల్లి మండలంలో కొత్తగా ఎన్ని బ్రిడ్జ్లు కట్టినాం మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎన్ని రోడ్లు వేసినాం, గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలు ఏంది, డంపింగ్ యార్డ్లు ఏంది, శ్మశాన వాటికలు ఏంది, రైతు వేదికలు ఏంది. అంతెందుకయ్యా యాసంగి సీజన్ వచ్చింది, ఊళ్ళల్లో ఎవడు వడ్లు కొంటున్నాడు, మనం ఉన్నప్పుడు ఎట్లా వడ్ల కొనుగోలు జరిగిందో ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఆగినాయా వడ్ల కొనుగోలు? ఎంత బ్రహ్మాండంగా రైతుల ఖాతాలో పైసలు పడ్డాయో మీ అందరికి కూడా తెలుసు. ఆ విషయాన్ని ఆలోచించమని నేను కోరుతా ఉన్నా. ఎన్నికల సందర్భంలో అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, అన్ని మాటలు చెప్తారు, అన్ని వినాలే, అంతిమంగా నిర్ణయం తీసుకోవాల్సింది ప్రజలుగా మనం. మొన్ననే కొంచెం అటు ఇటు అయినందుకు ఇవాళ ఏమైంది పరిస్థితి? మనల్ని పట్టించుకునేటోడు లేడు, దేకేటోడు లేడు, కానేటోడు లేడు. ఒక్కటంటే ఒక్క పథకం అమలు కాలే. ఒకటే ఒక పథకం ఏంది? ఫ్రీ బస్సు పథకం అనేది అమలు చేసిర్రు. దాంట్లో కూడా ఏం లొల్లి మనం చూస్తా ఉన్నాం, 50 మంది ఎక్కి తిరిగే బస్సులో 70, 80, 100 మంది ఎక్కుతా ఉన్నారు మా మహిళా తల్లులు. ఇక డ్రైవర్ సీట్లకెళ్ళి ఒకళ్ళు ఎక్కుతారు, కిటికీలకెళ్ళి ఒకళ్ళు ఎక్కుతారు. ఆ సీట్లలో కూర్చుంది తనకు సందు లేక ఇక సింగులు ఎక్కి జడలు పట్టుకొని కొట్టుకుంటుంటే ఆ సీన్లన్నీ వీడియోలు తిరుగుతా ఉన్నాయి. ఇవాళ ఈ రేవంత్ రెడ్డిని గెలిపించింది ఎందుకు? మహిళా తల్లులు బస్సుల్లో కొట్టుకునే తందుకా? ఎందుకు గెలిపించారు రేవంత్ రెడ్డిని? నువ్వు పెట్టిన పథకాలు ఏంది, చెప్పిన కార్యక్రమాలు ఏంది, వాళ్ళ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంది? ఢిల్లీకి సంచులు మోసే పనిలో రేవంత్ రెడ్డి అనేటోడు బిజీగా ఉన్నాడు తప్ప ఈ రాష్ట్రంలో మంచి కార్యక్రమాలు చేసే పనిలో బిజీగా లేడు.
రాహుల్ గాంధీ బూట్లు నాకే పనిలో బిజీగా ఉన్నాడు తప్ప తెలంగాణ రైతుల వడ్లు కొనే పనిలో ఆయనకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి నేను మీ అందరితో కోరుతా ఉన్నా, ఇవాళ మన ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఎట్లుండే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి బేరీజ్ వేసుకోండి. చెన్నూరు ఎత్తిపోతల పథకం దాదాపు 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం, దాన్ని బంద్ పెట్టిర్రు. చెన్నూరు పట్టణంలో మార్కెట్ దాన్ని బంద్ పెట్టిర్రు. 4 కోట్లతో మనం బస్ డిపో ఇస్తే దాన్ని బంద్ పెట్టిర్రు. ప్రతి ఊరికి 20 లక్షలు సిమెంట్ రోడ్లు డ్రైనేజీల కోసం నేను తీసుకొస్తే దాన్ని బంద్ పెట్టిర్రు. చెన్నూరు పట్టణంలో సిమెంట్ రోడ్లు డ్రైనేజీలు అవన్నీ బంద్ పెట్టిర్రు. పారిపల్లి మండలం నా మీద కక్ష కొద్ది బంద్ పెట్టిర్రు. అస్నాద్ మండలం బంద్ పెట్టిర్రు. చెన్నూరు రెవెన్యూ డివిజన్ బంద్ పెట్టిర్రు. కొత్తగా 32 బ్రిడ్జిలు నేను శాంక్షన్ చేపించి పెట్టిపోయినా, నేను ఓడిపోయేదానికి ముందు, ఎన్నికల కంటే ముందు 32 బ్రిడ్జిలను పక్కకు వారేసిర్రు, రోడ్లు పక్కకు వారేసిర్రు, ఆసుపత్రులు పక్కకు వారేసిర్రు, అన్నిటిని పక్కకు వారేసి ఇవాళ కేవలం రాజకీయాలు మాత్రం చేసుకుంటా బిజీగా ఉన్నారు. కాబట్టి నేను మీ అందరితో కోరుతా ఉన్నా, వీళ్ళు గెలిచిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఒక్కటంటే ఒక్క రూపాయి మన నియోజకవర్గానికి తీసుకురాలే. తీసుకురాకపోగా మనం గతంలో తెచ్చినటువంటి నిధులన్నింటినీ ఇవాళ మనకెక్కడ పేరు వస్తుంది అనేటటువంటి కుట్రతోని వాటన్నిటిని బంద్ చేయించారు. మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా, అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా. మన ఏలుతోని మన కన్ను ఒడుచుకోవద్దు. మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లా అటు ఇటు అయిపోయింది. ఇవాళ చెన్నూరు నియోజకవర్గం పరిస్థితి ఏంది? దొరుకుతాండా ఎమ్మెల్యే? సీఎం రిలీఫ్ ఫండ్లు వస్తున్నాయా? ఎల్ఓసీలు వస్తున్నాయా? కేసీఆర్ కిట్ వచ్చిందా ఒకటన్నా 4 నెలల్లో? కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిందా ఒకటన్నా? మరి ఏం జరుగుతా ఉంది? పాలిచ్చే బర్రె నిడిసబెట్టి తన్నించుకునే దున్నపోతుంది తెచ్చుకుంటుంది. దొరుకుతాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యే మనుషులు దొరుకుతున్నారా? ఊళ్ళ కూళ్ళు వంచుకొని అవి ఇవి అన్ని వంచుకొని మంచిగా దంచుకుంటున్నారు, గ్రూపులుగా నియోజకవర్గాన్ని వంచుకున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించేటోడు ఉన్నాడా? ఒక్క మాట ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇక నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా మీద రకరకాల దుష్ప్రచారాలు.